ఏ రోజైనా దేవుని చూడాలని ఎప్పుడైనా కలలు కన్నావా? కలగంటున్నారు దేవుడు కనిపించాడని. చనిపోయిన తర్వాత దేవుణ్ణి చూడాలని ఎంతమంది ఆలోచించారు చెప్పండి? ఎవరు చూస్తారట తెలుసా? దేవుడు మాకు కనపడని చెబుతున్నారు స్టేజీలు ఎక్కి మైకులు పట్టుకో. ఎవరు కనపడతారో తెలుసా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ఎప్పుడు చూస్తారు? హృదయ శుద్ధి గలవారు ఎప్పుడు చూస్తారు? చచ్చిపోయిన తర్వాత చూస్తారు. బ్రతికుండగా చూడలేరు దేవుణ్ణి. బ్రతికుండగా నీ కంటికి కనపడడు దేవుడు. దేవుడు నీ కంటికి కనబడేంత చిన్న క్యారెక్టర్ అనుకుంటున్నావా దేవుణ్ణి? చాలా చిన్నగా చూపించారండి దేవుణ్ణి. దేవుడు మహాశక్తి ప్రియులారా. ఆయన మనకు తండ్రి అని కూడా చెప్పాడు. మన తండ్రిని చూడాలనేటువంటి ఆశ ఎంతమందికి ఉంది చెప్పండి ప్రియులారా? నిన్ను పుట్టించిన దేవుణ్ణి చూడాలని ఏ రోజైనా అనుకున్నావా? ఆశపడ్డావా? నన్ను కలగజేసిన దేవుడు ఎలా ఉంటాడో, నన్ను కన్న తండ్రి ఎలా ఉంటాడో, ఆ తండ్రిని చూడడానికి హృదయ శుద్ధి కలిగి బ్రతకాలని ఎంతమంది మంచి నిర్ణయం తీసుకున్నారు చెప్పండి ప్రియులారా? ఎంతమంది మంచి నిర్ణయం తీసుకొని బ్రతకగలుగుతున్నారు?
ఆదాము నుండి దేవుని చూడలేదు, ఆ దేవుని చూసే భాగ్యం ఎవరికి లేదు.
చూడాలనుకున్నారు దేవుని, యేసు వస్తే నువ్వు చూస్తావు దేవుని, మరణించే నువ్వు చూడాలి దేవుని.